VEMULAWADA ప్రముఖ కళాకారుడు మారం ప్రవీణ్ కుమార్ పప్పి నటించిన అయ్యప్ప స్వామి పాట సీడీని ఆదివారం శ్రీరాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆల్బమ్ ప్రొడ్యూసర్ అంజీ యాదవ్ ముందుగా స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆశీర్వచన మండపంలో అయ్యప్ప స్వామి ఆల్బమ్ సీడీ ఆవిష్కరించారు. అనంతరం పప్పి మాట్లాడుతూ తనకు అవకాశం కల్పించిన ప్రొడ్యూసర్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఆల్బమ్ అత్యధిక వ్యూస్ సాధించి గొప్ప పేరు గడించాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఉద్యమ కళాకారులు అధ్యక్షులు ఎల్లా పోసెట్టి, సీనియర్ నాయకులు తీగల రవీందర్ గౌడ్, ముప్పిడి శ్రీధర్, కొరియోగ్రాఫర్ గంగా శ్రీకాంత్, కౌన్సిలర్ మారం కుమార్, అరుణ్ తేజాచారి, శీలం విజయ్, విక్కీ, మ్యూజిక్ టీం సభ్యులు ఉన్నారు.
అన్న అరకన్నా ఇటు చూడు.
ఫోన్లు భద్రపరచుకోను ముందు భాగంలో ఏర్పాటు చేయబడినవి.
మన VEMULAWADA వాస్తవ్యులు హీరో మారం పప్పి గారు విక్కీ వీడియో ద్వారా VEMULAWADA పట్టణంలోని శ్రీ స్వామి అయ్యప్ప పాట వీడియో చేయడం జరిగింది.
ఇట్టి సెల్ ఫోన్లు భద్రపరచుకోను లాకర్ రుసుము 5 రూపాయలు మాత్రమే. భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాము. భక్తులకు ముఖ్యమైనవి, కొబ్బరికాయలు కొట్టడానికి ఎలాంటి టికెట్ కానీ రుసుము కానీ లేదు.
గత 10 రోజుల నుంచి వీడియో చేయడం జరిగింది.
కొబ్బరికాయలు ఉచితంగానే కొట్టబడు.
ఆ వీడియో ఆవిష్కరణ ఈరోజు మంచి రోజు సందర్భంగా VEMULAWADA శ్రీ దేవస్థానం శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో ఈరోజు ఆవిష్కరణ చేయడం జరిగింది.
కొబ్బరికాయలు కొట్టేవారికి ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు. మరియు ఆలయ ప్రాంగణంలోను స్వామివారి మహామండపంలోను ఎక్కడ పడితే అక్కడ బియ్యము మరియు డబ్బులు చల్లరాదు.
వారికి అత్యధిక వ్యూస్ రావాలని నేను భగవంతుని కోరుకుంటూ, వారికి భగవంతుడు ఎల్లవెల్లలా సహకరించాలని కోరుకుంటూ, వారందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలి, ఇంకెంతో ఆ సినిమా రంగంలో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ప్రతి వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
హుండీలలో మాత్రమే వేయబడేది. అలా వేసినట్లయితేనే స్వామివారికి మొక్కు చెల్లించినట్టు అవుతుంది. కావున భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాము. కొత్త మనుషులకు ముఖ్యమైనవి, శ్రీ స్వామివారికి మొక్కుబడి కింద తలాలు సమర్పించుకునేటువంటి భక్తులు కళ్యాణ కట్టయందు నాయ బ్రాహ్మణులకు ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ తీగల రవీంద్రబాబు గారికి, మన ముప్పిడి శ్రీని గారికి, శ్రీనివాస్ గౌడ్ గారికి, మరియు ఇతర నాయకులందరికీ, మన ప్రొడ్యూసర్గా చేసిన లక్కీ వీడియోస్కి వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భక్తులకు ముఖ్యమైనవి, శ్రీ భాగంలో ఏర్పాటు చేయబడినవి.
ఈ ప్రాంతంలో సాంఘికపరమైనటువంటి మరియు భక్తిపరమైనటువంటి మరియు జానపదమైనటువంటి ఒక కళాకారుడు ఉన్నాడంటే మన యూట్యూబ్ హీరో పప్పి హీరో అని ఈ ప్రాంత ప్రజలందరికీ సుపరిచితులు.
ఇటు సెల్ ఫోన్లు భద్రపరచుకోను లాకర్ రుసుము 5 రూపాయలు మాత్రమే. భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాం. భక్తులకు ముఖ్యమైనవి, కొబ్బరికాయలు కొట్టడానికి ఎలాంటి టికెట్ కానీ రుసుము కానీ లేదు. కొబ్బరికాయలు ఉచితంగానే కొట్టబడు. కొబ్బరికాయలు కొట్టేవారికి ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు.
నిజంగా ఈ ప్రాంతంలో పుట్టినటువంటి మారం పప్పి కుమార్ గారు ఈ ప్రాంతంలో పుట్టినందుకు మేము గర్వపడుతూ ఇలాంటి ఫోక్ సాంగ్సే కాకుండా జానపద పాటలు కావచ్చు, మరి సాంఘికమైనటువంటి అంశాలు భార్యాభర్తల సంబంధించింది కావచ్చు, ఒక అల్లుడు మామగా సంబంధించిన పాటలు ప్రేక్షకులు ఎంతో చూసే ఉంటారు.
మరియు ఆలయ ప్రాంగణంలోను స్వామివారి మహామండపంలోను ఎక్కడ పడితే అక్కడ బియ్యము మరియు డబ్బులు చల్లరాదు. హుండీలలో మాత్రమే వేయబడి అలా వేసినట్లయితేనే స్వామివారికి మొక్కు చెల్లించినట్టు. కావున భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాం.
అలాగే ఈ రోజున లక్కీ వీడియోస్ ద్వారా ఏదైతే భక్తితో చేసినటువంటి అయ్యప్ప పాట దిగ్విజయంగా సాగి ఆ రాజరాజేశ్వర ఆశీస్సులతో వారికి మరిన్ని మన్నలు తెచ్చిపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మారు మా VEMULAWADA ప్రాంతాల ప్రజల తరఫున పప్పి హీరోకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శ్రీ స్వామివారికి మొక్కుబడి కింద తలాలు సమర్పించుకునేటువంటి భక్తులు కళ్యాణ కట్టయందు నాయ బ్రాహ్మణులకు ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు. భక్తులకు ముఖ్యమైనవి, శ్రీ స్వామివారి దర్శనం చేసుకున్నటువంటి భక్తుల యొక్క సెల్ ఫోన్లు భద్రపరచుకోవడం లాకర్స్ మాత్రమే.
ప్రముఖ కొరియోగ్రాఫర్,
భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాము. భక్తులకు ముఖ్యమైనవి, కొబ్బరికాయలు కొట్టడానికి ఎలాంటి టికెట్ కానీ రుసుము కానీ లేదు.
యువ డాన్సర్ అయినటువంటి మారం ప్రవీణ్ కుమార్ అలియాస్ పప్పిగా ప్రచురిత పొందినటువంటి VEMULAWADA వాస్తవ్యులు పప్పి గారు వారి సారథ్యంలో లక్కీ మ్యూజిక్ అంజి యాదవ్ గారి నిర్మాణ సారథ్యంలో ఈ యొక్క నిర్మించినటువంటి స్వామి శరణం అయ్యప్ప
కొబ్బరికాయలు ఉచితంగానే కొట్టబడను. కొబ్బరికాయలు కొట్టవారికి ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు. మరియు ఆలయ ప్రాంగణంలోను స్వామివారి మహామండపంలోను ఎక్కడ పడితే అక్కడ బియ్యము మరియు డబ్బులు చల్లరాదు. కుండీలలో మాత్రమే వేయవలెను. అలా వేసినట్లయితేనే స్వామివారికి మొక్కు చెల్లించినట్లవుతుంది. కావున భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాం.
ఈ సాంగ్స్ను ఈరోజు దక్షిణ కాశీగా వెలుగున్నటువంటి రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో ఈరోజు దాన్ని రిలీజ్ చేయడం చాలా సంతోషకరం.
భక్త మహాశయులకు ముఖ్యమైనవి శ్రీ స్వామివారికి మొక్కుబడి కింద తలాలను సమర్పించుకునేటువంటి భక్తులు కళ్యాణ కట్టయందు నాయ బ్రాహ్మణులకు ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు.
ఇది అందరి మరి అయ్యప్ప స్వామి భక్తులే కాకుండా ప్రజలందరి మనోభావాలను మరి యూట్యూబర్స్ యొక్క వాళ్ళందరి యొక్క ఆశీస్సులు పొందాలని, ఇది మంచి గుర్తింపు రావాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ప్రవీణ్ కుమార్ గారికి, అదేవిధంగా అంజీ యాదవ్ గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
భక్తులకు ముఖ్యమైనవి శ్రీ స్వామివారి దర్శనానికి విచ్చేసినటువంటి భక్తుల యొక్క సెల్ ఫోన్లు భద్రపరచుకోను లాకర్స్ దేవాలయం ముందు భాగంలో ఏర్పాటు చేయబడినవి. ఇట్టి సెల్ ఫోన్లు భద్రపరచుకోను లాకర్ రుసుము 5 రూపాయలు మాత్రమే. భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాం. భక్త మహాశయులకు ముఖ్యమైనవి శ్రీ స్వామివారికి మొక్కుబడి కింద తలాలను సమర్పించుకునేటువంటి భక్తులు కళ్యాణ కట్టయందు నాయ బ్రాహ్మణులకు ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు.
VEMULAWADA ప్రాంత ముద్దుబిడ్డ కళాకారులు, సీనియర్ కళాకారులు మారం పప్పి, హీరో పప్పి వారు నిర్మించిన మరియు వారు నటించిన
భక్తులకు ముఖ్యమైనవి శ్రీ స్వామివారి దర్శనానికి విచ్చేస్తున్నటువంటి భక్తుల యొక్క సెల్ ఫోన్లు భద్రపరచుకొను లాకర్స్ దేవాలయం ముందు భాగంలో ఏర్పాటు చేయబడినవి.
విక్కీ మూవీ చిత్రం నుండి విడుదల ఈరోజు సందర్భంగా, ఈరోజు విడుదల చేసిన సందర్భంగా వారికి మా పక్షాన, కళాకారుల పక్షాన మరియు డైరెక్టర్ మరియు మ్యూజిక్ పెద్దలందరికీ మా పక్షాన హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తూ ఈ వీడియో ప్రపంచ స్థాయిలోనే నెంబర్ 1గా ఎదగాలని కళాకారుల పక్షాన కోరుకుంటున్నాం.
ఇట్టి సెల్ ఫోన్ భద్రపరచుకొను లాకర్ రుసుము 5 రూపాయలు మాత్రమే. భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాం. భక్తులకు ముఖ్యమైనవి కొబ్బరికాయలు కొట్టడానికి ఎలాంటి టికెట్ కానీ రుసుము కానీ లేదు. కొబ్బరికాయలు ఉచితంగానే కొట్టబడదు. కొబ్బరికాయలు కొట్టవారికి అలా వేసినట్టయితేనే స్వామివారికి మొక్కు చెల్లించినట్లు అవుతుంది.
మరియు భక్తులకు, ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులకు అందరికీ విక్కీ మ్యూజిక్ తరపున నా యొక్క ధన్యవాదములు.
కావున భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాం.
VEMULAWADA ప్రాంతంలో ఈ RAJANNA TEMPLE ఎంత ఫేమస్, అదేవిధంగా VEMULAWADAలో మన ప్రవీణ్ అన్న కూడా ఇక్కడ ఉండడం అనేది నాకు చాలా ఆనందదాయకంగా ఉంది.
భక్త మహాశయులకు ముఖ్యమైనవి శ్రీ స్వామివారికి మొక్కుబడి కింద తలాలను సమర్పించుకునేటువంటి భక్తులు కళ్యాణ కట్టయందు నాయ బ్రాహ్మణులకు ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు.
నిజంగా అంటే ఒక ప్రాంతానికి గుర్తింపు తీసుకురావాలనడంలో ఒక ప్రత్యేకత ఉంటుంది.
భక్తులకు ముఖ్యమైనవి శ్రీ స్వామివారి దర్శనానికి విచ్చేస్తున్నటువంటి భక్తుల యొక్క సెల్ ఫోన్లు భద్రపరచుకొను లాకర్స్ దేవాలయం ముందు భాగంలో ఏర్పాటు చేయబడినవి.
ఇక్కడ RAJANNA TEMPLE ఉండడం ఎంత ప్రత్యేకతనో అదేవిధంగా ప్రవీణ్ అన్న కూడా ఇక్కడ ఉండి ఈ ప్రాంతం యొక్క ప్రత్యేకతను లేకుంటే ఆయన టాలెంట్ ద్వారా VEMULAWADA అనేది చాలా చాలా వరకు స్ప్రెడ్ చేయడం జరిగింది.
ఇట్టి సెల్ ఫోన్లు భద్రపరచుకొను లాకర్ రుసుము 5 రూపాయలు మాత్రమే.
సో thank you Praveen అన్న. అదేవిధంగా మా విక్కీ మ్యూజిక్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామిని వేడుకుంటూ స్వామి శరణం అని వేడుకున్న ఒక సాంగ్ చేశాము.
భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాం. భక్తులకు ముఖ్యమైనవి కొబ్బరికాయలు కొట్టడానికి ఎలాంటి టికెట్ కానీ రుసుము కానీ లేదు.
ఆ సాంగ్లో మేము అడిగిన వెంటనే ప్రవీణ్ అన్న లేదు, దీన్ని మనం మంచిగా చేయాలనే ఉద్దేశంతో మా ఛానల్లో పార్టిసిపేట్ చేసి నటించి మా సాంగ్కి చాలా హోప్ తీసుకొచ్చినందుకు thank you ప్రవీణ్ అన్న.
కొబ్బరికాయలు ఉచితంగానే కొట్టబడదు. కొబ్బరికాయలు కొట్టవారికి ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు. మరియు ఆలయ ప్రాంగణంలోను స్వామివారి మహామండపంలోను ఎక్కడ పడితే అక్కడ బియ్యము మరియు డబ్బులు చల్లరాదు.
మీరందరూ VEMULAWADA ప్రజలు మరియు భక్తులు అందరూ కూడా విక్కీ మ్యూజిక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఆదరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాము.
కుండీలలో మాత్రమే వేయవలెను. అలా వేసినట్టయితేనే స్వామివారికి మొక్కు చెల్లించినట్లు అవుతుంది.
ధన్యవాదములు.
స్వామివారికి మొక్కుబడి కింద తలాలను సమర్పించుకునేటువంటి భక్తులు కళ్యాణ కట్టయందు నాయ బ్రాహ్మణులకు ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు.
స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు నాకెంత అదృష్టంగా భావించుకుంటున్నానంటే, నేను ఒక కళాకారుడిగా ఒక్కొక్క మెట్టు ఎదుగుతున్న తరుణంలో నాకు ఈ అవకాశాలు రావడం అనేది చాలా అరుదుగా భావించుకుంటూ ఈ రోజున అంటే నేను టచ్ చేయని జోనల్ అనేది లేకుండా ప్రతి జోన్లకి నాకు ఒక అవకాశం రావడం జరుగుతుంది.
భక్తులకు ముఖ్యమైనవి శ్రీ స్వామివారి దర్శనానికి ఇచ్చేస్తున్నటువంటి భక్తుల యొక్క సెల్ ఫోన్లు భద్రపరచుకొను లాకర్స్ దేవాలయం ముందు భాగంలో ఏర్పాటు చేయబడినవి. ఇట్టి సెల్ ఫోన్లు భద్రపరచుకొను లాకర్ రుసుము 5 రూపాయలు మాత్రమే.
అందులో ఈ రోజు ప్రాముఖ్యత ఏంటంటే నాకు అంజీ యాదవ్ గారు మన విక్కీ మ్యూజిక్ ద్వారా hyderabad నుంచి, అంటే ఇక్కడ విలేజ్ ప్రాంతంలోనే ఇటువంటి కళలు ఉన్నాయి అని చెప్పి అనుకున్న వాళ్ళకు చెంప పెట్టు అనేటట్టు ఈ రోజు నాడు పట్నం నుంచి కూడా ఒక సినిమా రంగంలోకి అనుబంధమైనటువంటి అంజీ యాదవ్ గారు ప్రొడ్యూసర్ గారు, వారు నాకు కాల్ చేసి, సార్ మీరు గతంలో మీ వీడియోస్ ఆల్బమ్స్ అన్ని చూశాను, ఇందులో చిన్న పర్ఫార్మెన్స్ అయినా సరే మీరు చేస్తారంటే, లేదు లేదు ఏమైనా క్యారెక్టర్ ఉందంటే, లేదు మరి ఫుల్ లెంత్ మీదే ఉంది మరి చేస్తారా అంటే అప్పుడే తక్షణం ఒప్పుకొని వారి గురించి నేను దూర ప్రాంతం వెళ్ళి ఒక 2 రోజులు షూట్ చేసి, ఒక కనీసం ఒక 4 రోజులు ఎడిటింగ్ చేసి కలరింగ్ చేయించుకొని VXF కెమెరాలు వాడి ఈ రోజు నాడు అద్భుతంగా చిత్రీకరించి స్వామి శరణమయ్యప్ప నిన్ను వేడుకుంటున్నాయ్యా అని చెప్పని ఒక అయ్యప్ప స్వామి పాట తీసుకురావడం అనేది చాలా అదృష్టంగా భావించుకుంటున్నాను.
భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాము. భక్తులకు మనవి, కొబ్బరికాయలు కొట్టడానికి ఎలాంటి టికెట్ గాని రుసుము గాని లేదు. కొబ్బరికాయలు ఉచితంగానే కొట్టబడును. కొబ్బరికాయలు కొట్టవారికి ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు. మరియు ఆలయ ప్రాంగణంలోను స్వామివారి మహామండపంలోను ఎక్కడ పడితే అక్కడ బియ్యము మరియు డబ్బులు చల్లరాదు. హుండీలల్లో మాత్రమే వేయవలెను. అలా వేసినట్లయితేనే స్వామివారికి మొక్కు చెల్లించినట్లు అవుతుంది. కావున భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం. భక్త మహాశయులకు ముఖ్యమైనవి, Shri స్వామివారికి మొక్కుబడి కింద తలాయిల సమర్పించడానికి వెళ్ళే భక్తులు కళ్యాణకట్ట యందు నాయ బ్రాహ్మణులకు ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు. భక్తులకు ముఖ్యమైనవి, శ్రీ స్వామివారి దర్శనానికి విచ్చేస్తున్నటువంటి భక్తుల యొక్క సెల్ ఫోన్లు భద్రపరచుకోను లాకర్స్ దేవాలయం ముందు భాగంలో ఏర్పాటు చేయబడినవి.
ఇందులో నటించినందుకు చాలా అదృష్టం సార్, thank you అని భావించుకుంటున్నాను. అలాగే ఈ రోజు నాడు ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించడానికి, మా కళలను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి తీగల రవీందర్ గౌడ్ గారు కానీ, అలాగే ముప్పిడి శ్రీనివాస్ గారు కానీ, మనం కౌన్సిలర్ మారం కుమార్ గారు కానీ, అలాగే రాష్ట్ర ఉద్యమ కళాకారుల అధ్యక్షులు ఎల్ల పోషెట్టి గారు అయితేనేమి, వీళ్ళందరూ వచ్చి కూడా మన కొండ నరసయ్య గారు కౌన్సిలర్ గారు వారొచ్చి అయితేనేమి, అందరూ ఆశీర్వచనాలు నాకు ఈ రోజు నాడు ఇవ్వడం జరిగింది.
ఇట్టి సెల్ ఫోన్లు భద్రపరచుకోను లాకర్ రుసుము 5 రూపాయలు మాత్రమే. భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం. భక్తులకు ముఖ్యమైనవి, కొబ్బరికాయలు కొట్టడానికి ఎలాంటి టికెట్ గాని రుసుము గాని లేదు. కొబ్బరికాయలు ఉచితంగానే కొట్టబడును. కొబ్బరికాయలు కొట్టు వారికి ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు.
నాతో పాటు మా ప్రొడ్యూసర్ కూడా ఖచ్చితంగా, అంటే నాకు ఒక రెమ్యునరేషన్ మాత్రమే వస్తుంది, ప్రొడ్యూసర్ గారికి నిండుగా డబ్బులు రావాలి.
మరియు ఆలయ ప్రాంగణంలోను స్వామివారి మహామండపంలోను ఎక్కడ పడితే అక్కడ బియ్యము మరియు డబ్బులు చల్లరాదు.
ఈ పాటతోటి స్వామివారి కృప ఖచ్చితంగా ఉండాలి. నా రెమ్యునరేషన్ నేను ఫస్ట్ తీసేసుకున్నా.
హుండీలలో మాత్రమే వేయవలెను.
స్వామివారికి దయతోటి ఆయనకు నిండుగా దండుగా డబ్బులు రావాలి.
అలా వేసినట్లయితేనే స్వామివారికి మొక్కు చెల్లించినట్లు అవుతుంది.
మళ్ళీ ఒక ప్రాజెక్టు మళ్ళీ పిలిచి మీరే నా చేతిలో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చి నన్ను ప్రోత్సహించిన అందరికీ మరొకసారి కృతజ్ఞతలు చేసుకుంటున్నాను.
కావున భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం. భక్త మహాశయులకు ముఖ్యమైనవి, శ్రీ స్వామివారి.